నమస్తే, welcome to A N Siti News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికై దశలవారీ ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలని, ఈ నెల ఇరవై మూడో తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, సంక్షేమ బోర్డు నిధులను ప్రభుత్వం అజమాయిషీ నుంచి ప్రైవేటు సంస్థలకు అప్పగించే చర్యలకు వ్యతిరేకంగా ఆందోళనలో పాల్గొనాలని IFTU రాష్ట్ర అధ్యక్షులు G అనురాధ పిలుపునిచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు IFTU కార్యాలయంలో జరిగిన తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సమావేశం రాష్ట్ర అధ్యక్షులు మాదంశెట్టి నాగేశ్వరరావు అధ్యక్షతన నిర్వహించారు. సమావేశంలో IFTU రాష్ట్ర ఉపాధ్యక్షులు జె సీతారామయ్య, IFTU జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి రాసుద్దీన్, జిల్లా నాయకులు కొండపల్లి శ్రీనివాసరావు, తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు నక్కా సురేష్, రావూరి ఉపేందర్రావు, పులిగిల్ల బాలమల్లు, ఎం నాగేశ్వరరావు, ఎల్ క్రాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? స్టార్టా? మిత్రులారా, భవన నిర్మాణ కార్మిక వెల్ఫేర్ స్కీమ్లని ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వొద్దని, ప్రభుత్వమే బోర్డు ద్వారా సంక్షేమ పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణలో ఇప్పటికే తెలంగాణలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలను రూపొందించుకోవడం జరిగింది. ఇప్పటికే బోర్డు సెక్రటరీ అయినటువంటి గంగాధర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ప్రభుత్వం చాలా సులువుగా, చాలా ఈజీగా మాట్లాడుతున్నటువంటి అంశం ఏంటంటే, ఇట్లా ఇవ్వటం వల్ల కార్మికులకి ఏమి నష్టం ఉండదు అనేది ఈరోజు బోర్డు సెక్రటరీ గారు మాట్లాడుతున్నటువంటి సందర్భం మా ముందు కనపడతా ఉంది. తెలంగాణలో ఇప్పటికే పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చినటువంటి తెలంగాణ భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక వెల్ఫేర్ బోర్డు అయితే ఏదైతుందో దాని కార్మికుల కోసం ఆ సంక్షేమ బోర్డు ద్వారా ఇప్పటికే చనిపోయినటువంటి కార్మికులకు ప్రమాద బీమా, పూర్తి స్థాయి అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళకి, పాక్షిక అంగవైకల్యం కలిగినటువంటి వారికి మొత్తంగా నాలుగు రకాల వెల్ఫేర్ స్కీమ్స్ని సంక్షేమ బోర్డు అమలు చేసినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ని ఈరోజు ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వబోతున్నట్టుగా ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన తెలంగాణ ప్రభుత్వము టెండర్స్ పాడిన టెండర్స్కు పిలిచినటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. మొత్తంగా తెలంగాణలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మిక సంఘాలన్నీ కూడా నిన్న హైదరాబాద్లో ఒక రౌండ్ టేబుల్ జరిపి భవిష్యత్ కార్యాచరణని ఇన్సూరెన్స్ కంపెనీల నుంచి వెళ్ళి ప్రభుత్వం ఈ ఈ వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చేటువంటి దాన్ని విరమించుకోవాలని డిమాండ్ చేస్తూ ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాలనేది జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా సెప్టెంబర్ పది నుంచి పదిహేను వరకు నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు రక్షణ కోసం సంతకాల సేకరణ చేయాలనేది ఒక నిర్ణయం. సెప్టెంబర్ పదమూడున అన్ని జిల్లా కేంద్రాలలో కార్మిక సంఘాలతో, భవన నిర్మాణ సంఘాలతో రౌండ్ టేబుల్స్ నిర్వహించాలనేది ఒక నిర్ణయం. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేయాలనేది ఒక నిర్ణయంగా నిన్న చేశాం. అట్లాగే మొత్తంగా రాష్ట్రానికి అమలు రాష్ట్రానికి ఒక ముఖ్య కేంద్రంగా ఉన్నటువంటి హైదరాబాద్ రాష్ట్ర రాజధానిలో ఉన్నటువంటి లేబర్ ఆఫీస్ ఏదైతే ఉందో కార్మికులకు అనేక సమస్యలను ఈరోజు అనేక స్కీమ్స్ని సమస్యల్ని పరిష్కరించడానికి కేంద్రంగా ఉన్నటువంటి స్టేట్ లేబర్ ఆఫీస్ ముందు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహించాలనేది జాయింట్ యాక్షన్ కమిటీ నిర్ణయించుకున్నటువంటి విషయాన్ని మేము కార్మిక వర్గం దృష్టికి, ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికుల దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. రేపటికెంచెల్లి ఇఫ్తు శ్రేణులు తెలంగాణ భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది వేల సంఖ్యలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులని, ఎందుకంటే చాలా పోరాటాల తర్వాత, సుదీర్ఘ పోరాటాల తర్వాత వచ్చినటువంటి ఒకే ఒక చట్టము Building and Other Construction Workers Act. ఆ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో వస్తే ఈ రాష్ట్రంలో రెండు వేల తొమ్మిదికి అమలుకు నోచుకున్నటువంటి బోర్డు ఆ రోజు నుంచి అనేక నత్తనడకలతో అనేక ఇబ్బందులతో నడుస్తున్నటువంటి బోర్డు ఈరోజు అనేక సందర్భాల్లో ప్రభుత్వాలు వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి వాళ్ళు ప్రజల కోసం ఏదైతే వెల్ఫేర్ స్కీమ్స్ పెడుతున్నామని మాట్లాడుతూ ఉన్నారో ఆ వెల్ఫేర్ స్కీమ్స్ భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు ద్వారా జమ చేస్తున్నటువంటి డబ్బుల్ని వాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్ రేవంత్ రెడ్డి సర్కార్ కూడా ఆ ప్రయత్నంలో ఉంది అనేటువంటి విషయాన్ని మేము కార్మిక వర్గం దృష్టికి తీసుకొస్తూ ఈ చట్టాన్ని కాప మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి చట్టాలలోనే ఈ ఈ పంతొమ్మిది వందల తొంభై ఆరు వచ్చినటువంటి సెస్ చట్టం కానీ ఇట్లాంటివన్నీ రద్దు చేస్తున్నటువంటి సందర్భం కనబడతా ఉంది. అందుకే మేము కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చినటువంటి భవన నిర్మాణ యాక్ట్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఇప్పటికే కొంత చేదోడు వాదోడుగా కార్మిక వర్గానికి అండగా నిలుస్తున్నటువంటి వెల్ఫేర్ స్కీమ్స్కి నిలయంగా ఉన్నటువంటి వెల్ఫేర్ బోర్డును కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత భవన నిర్మాణ కార్మికులందరిపైన ఉందనేది తెలియజేస్తూ ఈ మొత్తం కార్యక్రమాల భవన నిర్మాణ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన జరుగుతున్నటువంటి చలో హైదరాబాదు లేబర్ ఆఫీసు ధర్నాలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం పోరాడాలని, వాళ్ళ హక్కులు నిలబెట్టుకోవాలని, ఆ వెల్ఫేర్ స్కీమ్స్కి ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇచ్చేదాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకునేంత వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగించాల్సిన కర్తవ్యాన్ని తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం కూడా తీసుకుంటుందని తెలియజేస్తూ సెలవు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.